హాయ్, హలో, నమస్తే, welcome to Rudra TV. ఈసారి మహానాడులో 6 తీర్మానాలపై చర్చించనుంది టీడీపీ. దీంతో పాటు మరో సంచలన తీర్మానం కూడా చేయనున్నారా? పార్టీ నేతలు హింటిస్తోంది దాని గురించేనా? మహానాడులో తీసుకోబోయే ఆ మహా నిర్ణయం ఏంటి? చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది ఉత్కంఠగా మారింది. కడప గడపలో గ్రాండ్ గా షురూ కానుంది tdp mahanadu. పసుపు పండుగకు ఇప్పటికే టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. ఇక ఈ మహానాడులో కార్యకర్తే అధినేత, my TDP app, Telugu జాతి విశ్వఖ్యాతి, స్త్రీశక్తి, సామాజిక న్యాయం, పేదల ప్రగతి, అన్నదాతకు అండా, ఇలా మంత్రి నారా లోకేష్ ప్రతిపాదించిన సూపర్ 6 అంశాలపై మహానాడులో చర్చించి తీర్మానాలు చేయనున్నారు. మరోవైపు మంత్రి నారా లోకేష్ కి పార్టీ పగ్గాలు అప్పగించాలని ప్రచారం విస్తృతంగా జరుగుతోంది. సీనియర్ నేతలు, మంత్రులు కూడా ఇదే డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మహానాడులో మరో మహా తీర్మానం చేసే అవకాశం ఉంటుందా? ఇక యువగళం పేరుతో ఒకరు, యువతకు ప్రాధాన్యం పెంచాలంటే పార్టీ పగ్గాలు లోకేష్ చేతుల్లో పెట్టాలని మరొకరు, ఇలా పార్టీలో అంతా సానుకూల వాతావరణమే కనిపిస్తోంది. లోకేష్ ను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలనే డిమాండ్లు నేతల నుంచి వస్తున్నాయి. దీనిపై పార్టీలో ఏకాభిప్రాయం ఉంది. మరి దీనికి సంబంధించిన తీర్మానం అనుకూలంగా ఉంటుందేమో చూడాలంటున్నాయి పార్టీ వర్గాలు. ఈ నేపథ్యంలో పాత తరానికి రెస్ట్ ఇస్తూ పార్టీకి యువ రక్తం ఎక్కించాలంటున్నారు మంత్రి డోలా. యువతకు ప్రాధాన్యత కోసం యువగళం రావాలని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అభిప్రాయపడ్డారు. మహానాడులో మొదటి 2 రోజులు ప్రతినిధుల సభగా, మూడవ రోజు 5 లక్షల మందితో భారీ బహిరంగ సభగా నిర్వహించనున్నారు. ఈసారి మహానాడు కార్యాచరణ కార్యకర్తే అధినేత, యువగళం, స్త్రీశక్తి, సామాజిక న్యాయం, అన్నదాతకు అండా, తెలుగు జాతి విశ్వఖ్యాతి అనే 6 సూత్రాల చుట్టూ కొనసాగుతుంది. ఇందులో ప్రతి అంశంపై విస్తృతంగా చర్చించి తీర్మానాలు తీసుకోనున్నారు. తొలి రోజు ఉదయం 10:45 ప్రారంభమైన ప్రతినిధుల సభలో లోకేష్ పార్టీ కార్యకలాపాలపై నివేదిక సమర్పించారు. అనంతరం చంద్రబాబు ప్రసంగం సాగింది. పార్టీ ధ్యేయాలు, భవిష్యత్ మార్గదర్శకంపై స్పష్టత ఇవ్వనున్నారు సీఎం. మధ్యాహ్నం సీఎం నారా చంద్రబాబు పార్టీ జాతీయ అధ్యక్షుడిగా తిరిగి ఎన్నుకోవడానికి నోటిఫికేషన్ విడుదల కానుంది. అదే సమయంలో లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా బాధ్యతలు చేపట్టే ప్రకటన జరిగే అవకాశం ఉంది. లోకేష్ ను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలనే డిమాండ్ ను టీడీపీ జాతీయ అధ్యక్షుడు సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తామంటున్నారు మరికొందరు నేతలు. మొత్తానికి ఈసారి మహానాడులో పార్టీ పగ్గాల విషయంలో టీడీపీ హైకమాండ్ మహా నిర్ణయం తీసుకుంటుందో లేదో వేచి చూడాలి. ఇది ఇవాల్టి లేటెస్ట్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.